రేపు సోమవారము, అలానే కాకుండా ఏప్రిల్ ఫస్ట్ అండి. మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని నెలంతా బాగుండాలి, కష్టాలు ఉండకూడదు, బాధలు ఉండకూడదు, డబ్బులు ఉండాలి, ఇబ్బందులు లేకుండా నెలంతా హ్యాపీగా ఉండాలనుకునేవారు ఖచ్చితంగా ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాల లోపు ఇది ఒక్కటి వేసి దీపం పెడితే చాలండి, బిచ్చవాడు కూడా కోటీశ్వరులు అవుతారు. అలానే కాకుండా ఈ నెలంతా కూడా డబ్బు వస్తుంది, మీ ఆదాయం పెరగడానికి అవకాశం ఉంటుందని చెప్పి చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన ఖచ్చితంగా దీపారాధన చేయండి. అసలు దీపం ఎలా పెట్టాలి, ఈ దీపం ఎలా వెలిగిస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయని తెలుసుకుందామండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలోకి వస్తే ఏంటంటే మనం ఫస్ట్ నెలలో ఫస్ట్ రోజు దగ్గరలో ఉన్నటువంటి గుళ్ళకు వెళ్తుంటారు, దగ్గరలో ఉండే ఆలయాలకు వెళ్తారు. ఈ ఆలయం దగ్గరకు వెళ్ళి కొంతమంది ఏంటంటే అక్కడ నమస్కారం చెప్పుకొని దేవునికి, అలానే కాకుండా వారికి తోచినటువంటి అభిషేకాలు చేయించుకోవడం, ఏమైనా కొబ్బరికాయలు కొట్టుకోవడము, పూలు సమర్పించి నెలంతా కూడా బాగుండాలని చెప్పి మొక్కుకొని వస్తూ ఉంటారు కదండి. ఇలా కోరుకొని మనం మొక్కుకొని ఇంటికి వస్తూ ఉంటాం. అలా రావడం వలన ఏంటంటే నెలంతా కూడా మనకి అదృష్టం ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి భావిస్తూ ఉంటాం. అలానే కాకుండా మీకు అదృష్టం ఐశ్వర్యంతో పాటు నెలంతా కూడా చక్కగా ఉండాలి, డబ్బుకి ఇబ్బంది ఉండకూడదు, డబ్బు బాగా రావాలి అనుకునేవారు ఖచ్చితంగా ఇలా చేయండి. ఇది ఒక్కటి వేసి దీపం పెట్టారు అంటే ఇలా మీరు కనుక చేసినట్లయితే, దీపం పెట్టినట్లయితే ఈ నెలలో మీరు అద్భుతం చూస్తారండి. మీ యొక్క స్థితిగతి మారిపోతుంది, మీకున్నటువంటి సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే నాలుగు వైపుల నుంచి కూడా ధనాన్ని ఆకర్షించడం జరుగుతుంచేటువంటి స్టేజ్కి వెళ్తారని చెప్పి పండితులు చెప్తున్నారండి. అందువలన దీపారాధన ఈ విధంగా ఖచ్చితంగా చేయండి. దీపం ఈ విధంగా చేయడం వల్ల అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. దీపం ఈ విధంగా పెట్టుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. దీపం లక్ష్మీ స్వరూపం కాబట్టి దీపం ఈ విధంగా పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దీపం అనేది అమ్మవారి యొక్క స్వరూపముగా భావింపబడుతుందండి. అలానే కాకుండా దీపం జ్యోతి వెలుగుతుంది కదా, అది జ్యోతి ఏంటంటే పార్వతీదేవిగా పరిగణింపబడుతుంది. ఆ వెలుగు ఏంటంటే మనకి అగ్గి దేవుడికి అంకితం చేయబడుతుందండి. అందువలన ఏంటంటే దీపారాధన ఈ విధంగా చేసుకోవటం వల్ల అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది. దీపంలో కొన్ని వస్తువులు పెట్టుకుని దీపారాధన చేయడం వల్ల దైవానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ధనానికి ఈ లోటు లేకుండా ఉండడానికి, ఇబ్బందుల నుంచి కష్టాల నుంచి బయటపడడానికి దీపం ఉపయోగపడుతుందని చెప్పి చెప్పడం జరుగుతుందండి. అందువలన ఈ దీపారాధన చేసేసి చక్కగా ఏప్రిల్ నెలలో ఎలాంటి ఇబ్బంది, బాధ, కష్టాలు లేకోకుండా చూసుకోవాలి. అలానే ఏప్రిల్ నెల అంతా కూడా బాగా కలిసి వచ్చేలా చేసుకోవాలి. గుర్తు ఈ నెలంతా కూడా మంచి జరుగుతుంది. ఏప్రిల్ నెలలో ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఉండాలంటే ఈ పరిహారం ఖచ్చితంగా ఆచరించండి. పరిహారం అంటే పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. మీ ఇష్టాన్ని బట్టి ఈ దీపారాధన చేసినట్లయితే చక్కని యోగం అనేది కలగడానికి అవకాశం ఉంటుందని పండితులు చెబుతున్నారు. మీకు అధికంగా కష్టాలున్నాయి, జాతకంలో ఇబ్బందులు ఉన్నాయి, గ్రహస్థితి బాగాలేదు, మాకు రాహుకేతు ప్రభావాలు ఉన్నాయి, అలానే కాకుండా జాతకాన్ని తీసుకోండి, చాలా ఇబ్బంది పడిపోతున్నాము, మా దగ్గర అంత డబ్బు లేదు, రత్నాలు ధరించేంత డబ్బు మా దగ్గర లేదు, అయితే ఏదైనా జాతకానికి సంబంధించినటువంటి తీరిపోవడానికి పరిహారం అయితే ఉండు బాగుండు అని బాధ అనుకుంటున్న గ్రహస్థితి మెరుగుపడి జీవితం బాగుండాలి అన్నా సరే ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ యొక్క పరిహారం కనుక చేసి చూడండి, ఖచ్చితంగా అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే జాతకం మెరుగుపడడానికి కూడా మనకి గ్రహస్థితి బాగుండడానికి కూడా ఉపయోగపడుతుందండి. కష్టాలు అనేవి జీవితంలో రాకుండా ఉండడానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. అలానే కాకుండా మీరు ఏం చేయాలంటే దీపం పెడతారు కదా, సోమవారం రోజు పెట్టే దీపానికి చాలా చాలా ప్రత్యేకత ఉంటుంది. ఆ దీపం ఏంటంటే మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం యాలకులు యాలకులు వేసి దీపం పెడితే లక్ష్మీదేవికి చేరుతుంది. అలానే కాకుండా కష్టాల నుంచి బయటపడాలి అంటే మనం లవంగాన్ని వేసి దీపం పెట్టాలి. గ్రహస్థితి బాగాలేక గ్రహాలు అనుకూలంగా మార్చుకోవాలన్నా, గ్రహ స్థితిని మార్చుకోవాలన్నా, గ్రహాలు మన స్థితిగతిని మార్చాలన్నా సరే గుర్తుపెట్టుకోండి, ఒక గ్రహాలు నీచ స్థాయిలో ఉన్న స్థితిగతికి రావాలన్నా జాతకం జీవితం మారడానికి, జీవితంలో ఉండే కష్టాలు తీరడానికి, మనకంతా బాగుండడానికి ఏంటంటే లవంగాలను వేసుకుని దీపం పెట్టాలి. దీపం వెలిగించిన తర్వాత దీపంలో మర్చిపోకుండా పువ్వు ఉండే లవంగం తీసుకోవాలి. ఒక్కటి ఉన్నదైనా తీసుకుంటే సరిపోతుంది. అందరి ఇళ్లలోనూ లవంగాలు ఉంటాయి. ప్రతి ఇళ్లల్లో ఒక లవంగం తీసుకున్నామా, లవంగం వేసామా, దీపం వెలిగించామా, అంతేనండి. అంతకు మించి కష్టపడాల్సిన అవసరం లేదు. ఇలా ఏంటంటే కనీసం ఐదు సోమవారాలు చేయాలి. ఒక వారం చేస్తేనే మీ జాతకం మెరుగుపడుతుంది, జాతకంలో ఉండే ఇబ్బంది తొలగిపోతుందని కాదు. ఐదు సోమవారాలు చేయండి, మంచి సుఫలితం కలుగుతుందండి. మీ ఇంటి ఎలాంటి రత్నాలు చే ధరించాల్సిన అవసరం లేదు, రాళ్ళను ధరించాల్సిన అవసరం లేదు, వేలు వేలు పెట్టి కష్టపడాల్సిన అవసరం లేదండి. ఈ ఒక్క దీపంతో జీవితం అనేది మారిపోవడానికి అవకాశం ఉంటుందండి. జీవితం అనేది మారిపోవడమే కాదు, స్థితిగతులు కూడా మారిపోయి ఒక మంచి స్థాయికి రావడానికి అవకాశం ఉంటుందండి. మనకి ఇబ్బంది అనేది లేకుండా బాగుండడానికి పరిహారం అనేది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. దీపం కొండెక్కిన తర్వాత లవంగం తీసేసి చెట్టు మొదట్లో పడేసేయండి, సరిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే ఈ దీపం మీకు వీలుంటే శివాలయ ప్రాంగణంలో చేసుకోండి. మూడు వారాలు ఎత్తికి మంచి ఫలితం చూస్తారు. అలానే కాకుండా రేపు మనకి ఏప్రిల్ ఒకటి కష్టాలు ఉండకూడదు, నెలంతా బాగుండాలి అనుకుంటే ఖచ్చితంగా లవంగాలను వేసి దీపాన్ని పెట్టుకోండి. ముఖ్యంగా ఏంటంటే ఉదయం పెట్టుకున్నా పర్వాలేదు, సాయంత్రం పెట్టుకున్నా పర్వాలేదు, ఇష్టాన్ని బట్టి ఎప్పుడైనా సరే దీపారాధన చేయండి. కానీ ఖచ్చితంగా అయితే లవంగాన్ని వేసి దీపం పెట్టుకోండి శాస్త్రాల ప్రకారం. అలానే కాకుండా ఏంటంటే ఈ దీపం చాలా శక్తివంతమైంది. ఈ దీపం ఏంటి ఫస్ట్ తారీఖు రోజున కనుక పెట్టుకుంటే నెలంతా కష్టాలు ఉండవు, గ్రహస్థితి అనుకూలిస్తుంది, గ్రహ ప్రభావాలు తక్కువగా అంటే ఏం పని చేసినా సరే ఇబ్బంది ఉండదు. అలానే కాకుండా పనుల విజయం సాధించడానికి, కష్టం అనేది లేకుండా శుభంగా ధనం సంపాదించడానికి ఈ లవంగాలు అనేవి మనకు ఉపయోగపడతాయని పండితులు చెప్తున్నారండి. అందువలన ఆచరించండి, ఆచరించి మంచి ఫలితం పొందండి. మీకు ఉండే కష్టాలు తీర్చుకునేది మొదటి పరిహారం చాలా చక్కగా ఉపయోగపడి మీ యొక్క స్థితిగతిని మార్చడానికి ఉపయోగపడుతుందండి. ఇంకొక రెండో పరిహారం చెప్పి దీపం అంటే లక్ష్మీ స్వరూపమని, దీపం అంటే పరబ్రహ్మ స్వరూపము భావింపబడుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఆ దీప జ్యోతి సరస్వతీదేవి. అలానే కాకుండా సరస్వతీదేవి ఆ ఒక్క ఒత్తి మీద మన పార్వతీదేవిగా దేవిగా పరిగణిస్తాము. దీపం లక్ష్మీదేవిగా పరిగణించబడుతుంది. శాస్త్రాలలో ఏంటి మనకి చెప్తున్నాయి కాబట్టి పరమ పవిత్రమైనటువంటి ఈ దీపాన్ని ఈ రోజు ఏప్రిల్ ఫస్టవ తేదీన కనుక మర్చిపోకుండా ఎవరైతే మీ యొక్క ధన సమస్యలు తీర్చుకోవడానికి, ధన సమస్య నుంచి మీరు బయటపడడానికి, మీ నిరంతరం డబ్బు మీ దగ్గరకు వచ్చేలాగా, లేదంటే ఈ నెలలో మీకు బాగా డబ్బు కలిసి వచ్చేలాగా, ధనానికి ఎటువంటి లోటు లేకుండా, ఇబ్బంది లేకుండా, బాధ లేకుండా చక్కగా ఉండడానికి కూడా చెప్పేటువంటి ఈ పరిహారాన్ని కనుక మీరు చేసినట్లయితే బాగా ఉపయోగపడుతుంది. ఇది పరిహారంగానే పాటించండి. దీపంలో వేసేటువంటి వస్తువులు వేస్తూ ఉంటాం కదా, ఆ వస్తువులు అనేవి శక్తివంతంగా మారుతాయి. ఇవన్నీ కూడా మనం చెప్తున్నాం కదా, యాలకులు, లవంగాలు మిగిలిన ఏవైనా సరే అమ్మవారికి చేరుతాయి. ఆ అమ్మవారు స్వీకరించి మనకి స్వీకరించేటువంటివి ఇవి పవర పరమ పవిత్రమైనవి చెప్పుకోవడం జరుగుతుంది. మీకు ఏప్రిల్ ఫస్ట్ కాబట్టి గుర్తుపెట్టుకుని దగ్గరలో శివాలయం ఉంటే శివాలయ ప్రాంగణంలో దీపం పెట్టి డబ్బుకు లోటు లేకుండా ధనం బాగా రావాలి, నాలుగు వైపుల నుంచి ధనం ఆకర్షించాలి. అలానే కాకుండా నెల మొదటిలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, నెల ఆఖరిలో కూడా ఎలాంటి ఇబ్బంది రాకూడదు, ఏప్రిల్ నెల బాగుండాలి, అంతా మంచి జరగాలి అని చెప్పి అక్కడికి వెళ్ళి దీపారాధన చేసి దీపారాధనలో యాలక్కాయ వేసి చేసి పెట్టిరండి. యాలకుల దీపం శివాలయానికి కూడా అంకితం చేయబడుతుంది. యాలకుల దీపం అంటే ధనాన్ని తెచ్చి రుణ బాధలను తీర్చేసి సమస్యలు లేకుండా ఉపయోగపడుతుందండి. ముఖ్యంగా డబ్బు సమస్య పదే పదే వస్తూ ఉంటుంది. ప్రతి నెలలో కూడా డబ్బు సమస్యకు చాలా సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాటి నుంచి బయటపడడానికి ఈ పరిహారం బాగా పనిచేయడానికి అవకాశం ఉంటుందండి. అలా కుదరని పక్షంలో మనం ఏంటంటే పూజ గదిలో దీపం పెట్టి అందులో యాలక్కాయ వేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా కూడా అవకా మంచి ఫలితం లభిస్తుందని చెప్పి చెప్తూ ఉంటారండి. అందువలన ఈ విధంగా అయినా సరే దీపారాధన చెయ్యండి. ఇలా చేసుకుంటే మంచి ఫలితాన్ని పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. ధన ద్వారాలు తెప్పించుకుని మీ కష్టాలు తొలగిపోయేలా చేసుకోండి. అమ్మవారు స్వీకరిస్తుంది, అమ్మవారికి స్వీకరిస్తుందండి. ఇది ఆ లక్ష్మీదేవి ఎంతగానో ఉపయోగపడే దీపం అండి. ధనమంటే అమ్మవారు, అమ్మవారికి డైరె డైరెక్ట్గా చేరే దీపం అని చెప్పి పండితులు చెప్పడం జరుగుతుందండి. అందువలన దీపారాధన చేసి ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్య ఉన్నా సరే వాటి నుంచి బయటపడండి. ముఖ్యంగా ఈ నెల బాగా కలిసి రావాలి, ధనానికి సంబంధించిన సమస్య రాకూడదు, ఇబ్బంది ఉండకూడదు అనుకునే వారి యాలకులతో ఖచ్చితంగా ఇది చేయండి. మంచి సుఫలితం కలుగుతుంది. మంచి సుఫలితాన్ని మీరు చూడడానికి అవకాశం ఉంటుందని చెప్పడం జరుగుతుందండి. మిగిలిన దీపారాధన చేసేసి ఫలితాన్ని పొందండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే ఇవి రెండు కదా ఇన్ని చెప్పుకుంటున్నాం కదా, ఇవన్నీ చేయకండి. ఏవైనా అవసరం ఉంటే అవి మాత్రమే చేసుకోండి, అంతేకాని ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదండి. ఒకవేళ మాకు అన్ని బాధలు ఉన్నాయి అనుకుంటే కనుక ఉదయం సాయంత్రం ఈ దీపారాధన చేసుకోండి. ముందుగా ఏంటంటే పరిహారం చేయాలో అనేది మనం తెలుసుకుందామండి. మూడవ పరిహారం వచ్చేసి ఏంటంటే, మూడవ వస్తువు వచ్చేసి దీపంలో ఈ వస్తువులు వేసి వెలిగించుకోవాలి. దీపంలో మనం దీపం పెట్టిన తర్వాత అందులో రెండు మిరియాలు వేయాలి. మిరియాలు అనేవి ఎలా వేయాలి అంటే గుర్తుపెట్టుకోండి, మనం ఏమిటంటే ఏ దేవాలయంలో పెట్టాల్సిన అవసరం లేదు, మన పూజ గదిలో పెట్టుకుంటే సరిపోతుంది. మిరియాల దీపం అవుతుందండి. ఇది ఇవన్నీ కూడా మనం సొంతంగా చెప్పేవి కాదు, శాస్త్రాల్లో చెప్పబడినవి, శాస్త్రాలలో చేసి వాటిని ఫలితాలను పొందినవండి. పూర్వీకులు కానీ, ఋషులు కానీ, మునులు కానీ ఇవన్నీ కూడా పరిహారాలు చేశారని, అలానే వారికి ఫలితాలు వచ్చిన తర్వాత ఈ గ్రంథాల్లో చెప్పడం అనేది జరిగిందండి. ఇప్పటికీ కూడా ఇవి ఆచరణలో ఉన్నాయని చాలామంది చేశారని, చేస్తారని చెప్పడం జరుగుతుందండి. అందువలన ఈ విధంగా మీరు ఏంటంటే పరిహారాలను పాటించండి. ఇవన్నీ కూడా మనకి మంచి జరగడానికి ఏనండి. ఇవన్నీ కూడా ఏంటంటే సుగంధ ద్రవ్యాల కిందకు వస్తాయి. ఇవన్నీ సుగంధ ద్రవ్యాలతో సరి సమానమైనవి. సుగంధ ద్రవ్యాలు ప్రకృతి నుంచి లభిస్తాయి కాబట్టి ప్రకృతి నుంచి మంచి జరగడానికి మనకు అవకాశం ఉంటుందండి. చక్కగా మిరియాలను చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. మిరియాల దీపం ఎందుకు ఉపయోగపడుతుంది అంటే, నెలలో మనం బాగా సంపాదిస్తూ ఉంటాం, చెడు కన్ను ఉంటుంది, చెడు దిష్టి ఉంటుంది, మనం బాగుపడుతుంటే చూసి ఓర్వలేని వారు ఉంటుంటారు, వాళ్ళ వల్ల కూడా మనకు దిష్టి తగులుతుంది. అలానే కాకుండా డబ్బు సంపాదించాలి అన్న కుళ్ళుకోవడం, కుతంత్రాలు జరగడం, దిష్టి పెట్టుకోవడం, ఇబ్బందులు కలిగించడం, అనారోగ్య సమస్యలు తీసుకురావడం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా చూస్తుంటాం కదా. అలాంటి వాటి నుంచి బయటపడడానికి మిరియాల దీపం అనేది బాగా పనిచేయడానికి అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా నరఘోష, జనఘోష, దిష్టి దోషాలు, అలానే వచ్చేసి నరకం నుంచి బయటపడడానికి మనకి ఈ దీపం అనేది ఉపయోగపడుతుంది. అలానే కాకుండా మనకి చక్కని ఫలితాన్ని తీసుకురావడానికి కూడా ఈ దీపం అనేది పనిచేస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారండి. అందువలన ఈ దీపారాధన ఇలా చేసుకోండి. ఈ దీపాలు ఏంటంటే శక్తివంతమైనవి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, దీపం పరబ్రహ్మ స్వరూపం అండి. దీపం మనకు వరాన్ని ఇస్తుంది. దీపంలో వెలిగించక ముందు కూడా కొంచెం డల్గా ఉన్నా, బాగా లేకున్నా కూడా అదే మనం చేసుకుంటే, దేవుని దగ్గరకు వచ్చి దీపం పెట్టుకుంటే మనలో ఉత్సాహం వేరుగా ఉంటుంది, మనం యాక్టివ్గా ఉంటాము, బాగుంటాము, బాగా పనిచేయాలని ఇంట్రెస్ట్ వస్తుందండి. ఎందుకంటే సగానికి సగం దరిద్రం పోతుందండి దీపం పెట్టుకోవడం వల్ల. అది కాబట్టి దీపం పెట్టుకోవడానికి ఈ విధంగా చేయండి. ఇవన్నీ వస్తువులనే కాదు, ఇవన్నీ కూడా చాలా పరమ పవిత్రమైనవి చెప్పుకోదగ్గరవి కాబట్టి దీపం పెట్టుకోండి. అలా దీపం పెట్టుకోవడం వల్ల మనకి మంచి జరిగి శుభ ఫలితాలు వచ్చి జీవితం మారిపోయి అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయండి. ఏప్రిల్ ఒకటి రోజున మనం చక్కగా దీపాలను పెట్టుకోవడం వల్ల, ఏదైనా దానం చేయడం వల్ల మంచి జరుగుతుంది. దానం చేయడం వల్ల దేవుడు తిరిగి మనకు రెండింతలు ఇస్తాడు. దీపం పెట్టడం వల్ల దరిద్రం దూరం చేస్తారు. దీపం పెట్టడం వల్ల ధనాన్ని ఇస్తాడు, దే అన్నిటి నుంచి కూడా బయటపడేస్తాడండి. అందువలన దీపం పెట్టుకోండి. సోమవారం కలిసి వస్తుంది కాబట్టి, బాగుంది కాబట్టి ఇలా దీపారాధన చేయడం వల్ల మనకి మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. అందువలన ఏంటంటే దీపారాధన ఖచ్చితంగా చేయండి. మీ ఈ మూడు దీపాల్లో మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా తీసుకోండి. మీ ఏదైనా నరకం ఉంది, చెడు కన్ను ఉంది, చెడు దిష్టి ఉంది, అలానే కాకుండా మాకు వచ్చేసి డబ్బులకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి, కష్టాలు కూడా ఉన్నాయి, ఇవన్నీ వేసేసి దీపాలు పెట్టొచ్చా అని అంటే చెప్ గుర్తుపెట్టుకోండి, ఇలా దీపారాధన చేయకూడదు. నార్మల్గా ఏంటంటే రేపు ఒకటవ తారీఖు సోమవారం కాబట్టి రేపు ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాల ప్రాంతం ఉంది కదా, ఆ సమయం చాలా చక్కగా బాగుంది. ఆ సమయంలో మీరు రెండు పూటలా ఈ దీపం పెట్టుకోండి. ముందు ఏంటంటే డబ్బుకు సంబంధించిన సమస్య తీరాలి అనుకుంటే ఏం చేయాలంటే యాలకుల దీపాన్ని యాలకులు వేసి దీపం పెట్టండి. ఆ దీపం కొండెక్కిన తర్వాత యాలక్కాయ తీసి పడవేసి కొంచెం నూనె ఉంటుంది కదా, ఆ ప్రమిదలో ఆ నూనెలోనే కొంచెం నూనె పోసి, ఏ నూనె అయినా పర్వాలేదు, ఆవు నేతిని కానీ నువ్వుల నేతిని కానీ ఏదైనా పర్వాలేదు, అది పోసేసిన తర్వాత ఏంటంటే అందులో ఒత్తిని వేసి దీపాన్ని వెలిగించి ఆ అనంతరం వచ్చేసి ఏంటంటే ఒక లవంగాన్ని రెండు మిరియాలను వేసి దీపం పెట్టండి. ఇలా కానీ యాలకులతో దేన్ని కలిపి మాత్రం దీపం పెట్టకూడదు, ఫలితం అయితే రాదు. అందువలన మీరు ఆచరించండి. ఈ విధంగా ఆచరించిన తర్వాత ఫలితాన్ని పొందండి, జీవితాన్ని మార్చుకోండి, జీవితంలో ఉండే కష్టాన్ని తొలగించుకోండి, అన్ని విధాలుగా బాగా కలిసి వచ్చేలా చేసుకోండి. అలానే కాకుండా డబ్బులు, పేరు, ప్రతిష్టతో పాటు మనకు అన్నీ సిద్ధిస్తాయండి. నెలంతా కూడా బాగుండడానికి ఉపయోగపడేటువంటి పరిహారాలు కాబట్టి ఆచరించండి. ఒక రెండు వారాలు చేయండి. ఒక వారానికి ఫలితం అనేది కొత్తగా రాకపోవచ్చు. రెండు మూడు వారాలు కనుక చేసినట్లయితే మనకి ఫలితం ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. మంచి శుభ ఫలితాలు పొందడానికి తో పాటుగా మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా మనకి పరిహారాలు అనేవి సిద్ధిస్తాయి. అందువలన మనకు అనుకూలించే పరిహారాలు కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేసినప్పుడే కదా దేవుడు మనల్ని అనుగ్రహించి మనకు కావలసినటువంటి కష్టాలను తీరుస్తాడు, కావలసిన ధనాన్ని ఇస్తాడు, సంసారం నుంచి దూరం చేస్తాడు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించి మంచి ఫలితం పొందండి. జీవితంలో ఉండే బాధలు, కష్టాలు, ధనానికి సంబంధించినటువంటి సమస్యలు ఇవన్నీ కూడా తెలుసుకో తీసేసుకోండి. అద్భుతమైన పరిహారం, అద్భుతంగా సిద్ధించే పరిహారం కాబట్టి ఏప్రిల్ ఒకటిన ఖచ్చితంగా ఇలా చేయండి. తర్వాత ఏంటంటే దీపం గుడి దగ్గర పెట్టుకుంటే ఎవరైనా పేదవాళ్ళు ఉంటుంటారు కదండి, ఆ పేదవారికి ఒక ఐదు మందికి ఐదు గుప్పెళ్ళ డబ్బులు దానం చేయండి. వాళ్ళ జీవితం మారడానికి, రకరకాల కష్టాలు బాధలు తీరడానికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంది. నెలంతా బాగుండడానికి కూడా అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏదైనా సమస్యతో బాగా సతమతమైపోతున్నారు, ఇబ్బంది పడిపోతున్నారు అనుకుంటే ఆ సమస్య తీరిపోవడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి పండితులు చెప్తున్నారు. ఈ విధంగా ఆచరించి ఫలితం పొంది నెలంతా బాగుండేలాగా చూసుకోండి. నెలంతా కూడా ఏ ఇబ్బంది లేకుండా మీరు ఇబ్బంది లేకుండా ఉండేలా ఉంటుందని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.